నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Kesari Veer అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో మూవీ యొక్క కాన్సెప్ట్ ఏంది, స్టోరీ ఏంటంటే సింపుల్గా ఏం లేదు, రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ మీద తీసుకొని మూవీ అయితే క్రియేట్ చేసారు అన్నమాట. సో ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రము ఏదైతే ఇస్లామిక్ ఇన్వేడర్స్ ఎవరైతే మన ఇండియాకు వచ్చి ఇండియాలో దాడులు చేసే టైంలో మన సోమనాథ్ మీదకి వచ్చి దాడులు చేస్తారు కదా, అయితే నిజంగా జరిగిందో, అయితే ఇబ్బంది పడ్డారు ఆ టైంలో, ఎలా టార్చర్ చేసేటోళ్ళు, ఎలా రాజులని కబ్జా చేసేటోళ్ళు అండ్ మోసాలు చేసేటోళ్ళు అనే దాని మీద బాగానే చూపించారు. ఆ స్టోరీ ఏదైతే స్టోరీ చెప్పే విధానం ఏదైతే ఉందో అది పర్లేదు, కానీ ఏంటంటే మనకి విఎఫ్ఎక్స్ కాడ సీజీఐ కాడ కొంచెం గాగం కొంచెం ఎక్కువనే అయింది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే వీళ్ళు ఏం చేశారంటే కొన్ని సీన్స్ ఏవైతే బాహుబలిలో నుంచి కొన్ని షార్ట్స్ కాపీ చేసుకోరు, కొన్ని సీన్స్ అట్లా రెఫరెన్స్ అప్ ఉన్నాయి. సో యాక్చువల్లీ చూసుకుంటే వీళ్ళు సొంతంగా జెన్యున్గా వీళ్ళ ఓన్ సీన్ సినారియోస్ తీసుకొని వేరే మూవీస్ కాకుండా లిమిటెడ్గా చూసుకొని పెట్టుంటే బాగుండేది, చావాలాగా హిట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఏంటంటే వీళ్ళు బాహుబలి రేంజ్లో కొన్ని తీసుకొచ్చారు, కొన్ని అడిషనల్గా యాడ్ చేసారు పోయి. సో కొన్ని యాడప్ చేసారు దీంట్లో. అవి రెండు కారణాల వల్ల కొంచెం డిసప్పాయింట్ అయిన మూవీ మీద. విఎఫ్ఎక్స్ షార్ట్స్ అయితే ఆ పులి ఉంది, దాని అయితే అవసరమే లేకుండే, అది మనకు కనిపించేస్తుంది, సీరియల్ ఉన్నట్టే కనిపిస్తుంది కొన్ని scenes. So main lead actors ఎవరైతే సీనియర్ యాక్టర్స్ ఉన్నారో వాళ్ళది యాక్టింగ్ పర్ఫార్మెన్స్ బాగుందని, కొత్త వాళ్ళైతే కొంచెం సోసో లాగానే ఉంది. అండ్ స్టోరీ చూసుకుంటే మాత్రం మూవీ స్టోరీ ఓకే అనిపించింది, కానీ రియల్ లైఫ్లో వాళ్ళు ఇంకా ఎక్కువ సాక్రిఫైసెస్ చేసారు మన కోసము. వాళ్ళు ఆ టైంలో సాక్రిఫైసెస్ చేసారు కాబట్టి మనం ఈ టైంలో ఇంత సేఫ్గా ఉన్నాం అన్నట్టు అనిపిస్తుంది నాకు. ఒక మాట భయ్, మూవీ ఇంకొంచెం బెటర్గా తీసేయాలని కొంచెం డిలే చేసుకొని ఇంకొంచెం ఎడిటింగ్ కానీ ప్రొడక్షన్ వర్క్స్ కానీ అవి ఎడిటింగ్ కాడ చేసింటే బాగుండేది అనిపిస్తుంది. కొన్ని సీన్సెస్ ల్యాగ్ అనిపించింది. ఓవరాల్గా నేను ఈ మూవీకి ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.25 out of 5 stars వచ్చిన. యాక్చువల్గా అయితే 3, 3.2 అట్లా ఇవ్వాల్సింది, తక్కువ ఎందుకు చేసిన అంటే అవి ముందే చెప్తున్నాను. మొదటి కారణం ఏంటంటే అన్వాంటెడ్ విఎఫ్ఎక్స్ సీన్స్, బాహుబలిలో ఉన్న సీన్స్ ఏవైతే నేను కాపీ చేసుకోరు అనమాట. సో అట్లీస్ట్ చావాలాగా ఇంకొంచెం ఉండింటే కూడా బాగుండే, సొంతంగా వాళ్ళు జెన్యున్గా వాళ్ళకి తట్టు జెన్యూనిటీతో పాటు వాళ్ళ ఓన్ సీన్స్ తీసుకొచ్చారు. సో అదొకటి జర బాగా అనిపించింది. ఇంకొక చావా అయ్యేది, కానీ వీళ్ళ మేకింగ్ వల్ల రాంగ్ డెసిషన్స్ వల్ల యావరేజ్గా అయిపోయింది అనమాట ఇది. సో ఓవరాల్గా చూడాలని కూడా చూడొచ్చు, వాచబుల్ మూవీ. మీ ఒపీనియన్స్ ఏంది మూవీ మీద, నా రివ్యూ మీద కింద కామెంట్ చేసుకోవచ్చు. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.